హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. మొత్తానికైతే మనం జిహెచ్ఎంసీకి సంబంధించిన ఏదైతే L2 list ఉందో లీస్ట్ అయితే మనం తెప్పించుకోవడం అయితే జరిగింది. చాలామంది అడుగుతున్నారు, అన్న L2కు సంబంధించి ఈ డబుల్ బెడ్రూమ్లు కానీ అలాగే స్థలంతో కూడిన 5 లక్షల రూపాయలు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి. అయితే మీకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మనమైతే ఈరోజు మనకు తెలిసిన వాళ్ళ ద్వారా ఈ L2లో ఎవరైతే ఉన్నారో వారి సీరియల్ నెంబర్, అలాగే వాళ్ళు ఏ కాన్స్టిట్యున్సీ, ఎక్కడ ఉన్నారు, ఏంటి అనేది లీస్ట్ అయితే తెప్పించుకోవడం అయితే జరిగింది. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ సీరియల్ నెంబర్ 1లో ఖైరతాబాద్లో ఉన్నారు. ఇట్లా ఒక్కొక్క లీస్ట్ అయితే మనం తెప్పించుకున్నాం. ఇలాంటి లీస్ట్ ఏదైతే ఉందో, అంటే మీకు కావాలన్నా కూడా మనమైతే అప్డేట్ చేస్తాం. మీకు కావాలనుకుంటే, అంటే మీరు ఈ లీస్ట్లో మీ సీరియల్ నెంబర్ ఏది ఉందో ఒకసారి మీరు చెక్ చేసుకోవాలనుకుంటే ఇక చూసుకోవచ్చు. ఇక్కడ మనం 191 ఖైరతాబాద్, హైదరాబాద్ డిస్ట్రిక్ట్, యూసఫ్ గూడ ఇక్కడ చూసుకోవచ్చు మీరు క్లియర్గా. ఒకవేళ మీరు ఏ లిస్ట్లో ఉన్నారో మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం మనకు జీమెయిల్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. దాని ద్వారా మీకు ఈ మీరు ఏ లిస్ట్లో ఉన్నారు ఏంటి అనేది మీకు క్లియర్గా మీకు ఈ స్క్రీన్ షాట్ అనేది పంపిస్తాను. దాని ద్వారా మీకు ఇల్లు అనేది వస్తుందా రాదని ఒక క్లారిటీ కూడా ఉంటుంది. ఎందుకంటే చాలామంది మొబైల్ నెంబర్ మిస్ అయింది, అలాగే చాలామంది ఇల్లు వస్తుందా రాదని ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. కాబట్టి మీకు ఈ జిహెచ్ఎంకి సంబంధించిన ఏవైతే లీస్ట్ ఉందో ఆ లీస్ట్లో మీరు మీ సీరియల్ నెంబర్ ఎంత ఉంది అంటే, మీరు L2లో ఉండి మీరు వాళ్ళు ఏదైతే లీస్ట్ తీస్తారో ఆ లీస్ట్లో మీరు ఉన్నారా లేరా అనేది తెలుసుకోవడానికి ఇది నేను ఒక మీకు విత్ ప్రూఫ్తో మీ ముందైతే చూపెడుతున్నాను. ఎందుకంటే చాలామంది అయితే అడుగుతుంటారు కాబట్టి చూసుకోవచ్చు. 487 ఖైరతాబాద్, హైదరాబాద్ డిస్ట్రిక్ట్, యూసఫ్ గూడ ముక్కు లక్ష్మి గారు అయితే ఇక్కడ చూసుకోవచ్చు. రెంట్ హౌస్ వీళ్ళైతే ఆల్రెడీ లీస్ట్లో ఉన్నారు. 487 చూసుకోవచ్చు. 146 అంటే కొంతమంది ఎంపిక చేసిన కొంతమంది, అంటే నా రెగ్యులర్ సబ్స్క్రైబర్స్ ఎవరు ఉంటారో వారికి సంబంధించిన డీటెయిల్స్ మనం మన వేరే వాళ్ళ ద్వారా నుంచి అయితే తెప్పించుకోవడం అయితే జరిగింది. ఎందుకంటే మీకు విత్ ప్రూఫ్తో చూపెట్టాలని చెప్పేసి నేను మీకు చూపెడుతున్నాను. మీకు కూడా కావాలంటే మనకు జీమెయిల్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. మీకు దీనికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మేము పాస్ చేస్తాము. Thank you for watching STV.